హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజైతే ముందుకి ఒక మంచి వీడియోస్ అయితే వస్తానండి. వీడియో అయితే ఫస్ట్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏంటి వీడియోస్ పెట్టట్లేదు, 1 మంత్ అయింది అనుకుంటున్నారు కదా. కొంచెం హెల్త్ అయితే బాగాలేదండి, అందువల్ల అయితే లాంగ్ వీడియోస్ అయితే అసలు షూట్ కూడా చేయట్లేదు. ఇది కూడా తీసి ఒక 20 డేస్ అయితే అవుతుందండి వీడియో అనేది. అప్పుడు వీడియో అయితే ఇప్పుడైతే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిన తర్వాత అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. చాలా లేట్ అయిపోతుంది. మన వైజాగ్లో జలకన్య కాశ్మీర్ సెట్టింగ్ ఎగ్జిబిషన్ పెట్టారని మీరు అందరూ తెలిసిన నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా లేట్గా తెలిసింది. ఇంకా లేట్గా తెలిసిన మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే మనం మానేం కదండి, మన సబ్స్క్రైబర్స్ చూపించాలని అయితే మేమైతే వెళ్ళామండి. ఎంట్రన్స్ టికెట్ కూడా 100 రూపీస్ అండి. ఇదైతే మనకి బీచ్ రోడ్లో అయితే ఉందండి. పిల్లల నుంచి పెద్దల వరకు బాగా ఎంజాయ్ చేస్తారండి. వెళ్ళాలి అనుకుంటే, ఇంకా చూడలేదు అనుకుంటే వెళ్ళండి తప్పకుండా. చూసారు కదా, ఇప్పుడైతే మనం స్టార్టింగ్ మన 100 రూపీస్ టికెట్ తీసుకొని ఎంట్రన్స్ ఇలా వచ్చినప్పుడైతే ఫస్ట్ జలకన్య అయితే ఇలా వాటర్లో అయితే స్విమ్ చేస్తుందండి. చాలా బాగుందండి ఇది. అసలు వాళ్ళకి ఎలా ట్రైనింగ్ ఇచ్చారో ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదండి. వాటర్ అనేది చాలా ఎక్కువసేపు అయితే ఉంటున్నారు. నెక్స్ట్ మనతో కూడా వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. మనకి కిస్సెస్ ఇస్తూ పిల్లలు కూడా బాగా ఆడిస్తున్నారు. చూస్తారు కదా, వాళ్ళు బహుశా పైకి వెళ్ళి ఒక 5 మినిట్స్ ఆక్సిజన్ అయితే తీసుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. కానీ వాటర్లో అనేది ఇంతసేపు ఉండడం అనేది చాలా కష్టమే కదండి. చూసారు కదా, మనకి జలకన్య అనేది ఎలా ఉంటుందో సేమ్ అలాగే యాక్ట్ చేస్తున్నారండి. చాలా బాగుంది. మనం పెట్టిన 100 రూపీస్ అయితే వర్త్ అని నేను చెప్తానండి. మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు, అదైతే మన ఇష్టం అండి. చూసారు కదా, అలా అంతసేపు వాటర్లో ఉండడం చాలా కష్టం కదండి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడైతే మేము టైం అనేది చాలా ఎక్కువగా స్పెండ్ చేస్తానండి. వీడియో షూట్ కూడా ఎక్కువ తీసాను. మన సబ్స్క్రైబర్ చూడలేని వాళ్ళు ఉంటే చూస్తారు మన వీడియో ద్వారా అయినా. చూసారు కదా, మన అందరికీ కిస్సెస్ కూడా పెడుతున్నారండి. మీరు కూడా బాగా ఎంజాయ్ చేయండి. మన వైజాగ్ లోకల్లో ఉన్న వాళ్ళైతే వెళ్ళండి. లేదు మన సబ్స్క్రైబర్స్ లాంగ్ నుంచి కూడా చూస్తున్నారు అనుకుంటే, మీరైతే రాలేను అనుకుంటే మన వీడియో ద్వారా అయితే చూసి ఫుల్గా ఎంజాయ్ చేయండి. మన వీడియోస్ కన్నా నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కన్నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, అస్సలు మర్చిపోద్దు. ఇంకేంటైతే మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? చూసారు కదా, ఇక్కడైతే వాళ్ళు మనకి కిస్సెస్ కూడా పెడుతున్నారు, మనకి హార్ట్ సింబల్ ఇస్తున్నారు. ఇలాగా ఇలా హార్ట్ సింబల్ ఇచ్చిన ఇలా పైకి అయితే వెళ్ళిపోతున్నారండి. బహుశా వాళ్ళు చెప్పాను కదా, ఆక్సిజన్ తీసుకొని వస్తున్నారు మళ్ళీ కిందకైతే. ఇది మేము ఎప్పుడు వెళ్ళామంటే ఎగ్జిబిషన్కి మే 26th అయితే వెళ్ళానండి. ఇప్పుడైతే వీడియో ఎడిటింగ్ చేసి అయితే పెడుతున్నాను. ఈ వీడియో అనేది ఎప్పుడు వస్తుందో కూడా నాకు తెలియదు. చూసారు కదా, ఇక్కడైతే పిల్లలు, చిన్న బాబు కూడా భలే ఎంజాయ్ చేస్తున్నాడండి. చాలా బాగుంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అంత బాగుంది ఎగ్జిబిషన్ అయితే. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఏంటి సోదంత ఇదే చెప్తుంది అనుకుంటున్నారు కదా, అలా అయితే అనుకోవద్దు. చూసారు కదా, మనకి రియల్గా జలకన్య అయితే ఎలా ఉంటుందో అలాగే ఉందండి. వాళ్ళ డ్రెస్సెస్ కూడా చూసారు కదా ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. అసలు చాలా కష్టం, రియల్లీ చాలా గ్రేట్ అండి వీళ్ళైతే. కానీ వీళ్ళైతే మన సైడ్ అయితే అమ్మాయిలు అయితే కాదని నేనైతే అనుకుంటున్నాను. చూసారు కదా, వాళ్ళ ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది కదా. నెక్స్ట్ జలకన్య ఉంది, నెక్స్ట్ కాశ్మీర్ సెట్టింగ్ కూడా ఉందండి. ఇక్కడ పిల్లలు ఎక్కడానికి అయితే జైంట్ వీల్ అవన్నీ కూడా ఉన్నాయి. అందుకే మళ్ళీ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమని చెప్పాను. చెప్పాను కదా, మేము ఎక్కువ జలకన్య టైం అనేది స్పెండ్ చేసాము. నాకు వీలైనంత వరకు అయితే వీడియోస్ అయితే షూట్ చేశానండి. చూసారు కదా, ఈ జలకన్య అయిపోయిన తర్వాత మనం ఇలా బయటకు వస్తే మనకి షాపింగ్స్ ఇవన్నీ చాలా ఉన్నాయండి. మన ఓపిక మనం చూడాలి కానీ చూసారు కదా షాపింగ్స్ అవన్నీ అయితే, కానీ క్రౌడ్ కూడా చాలా తక్కువ ఉందని చెప్పాను కదా. ఇదైతే మనకైతే ఓపెన్ అయ్యి జనవరిలో ఓపెన్ అయిందండి. నాకైతే తెలిసింది మేలో తెలిసింది. ఇంక తెలిసిన వెంటనే మన సబ్స్క్రైబర్స్ కోసమైనా మనం వెళ్ళాలి కదా, మన కోసం కాకపోయినా చెప్పేసి వెళ్ళానండి. ఇక్కడ అదే వీటి గేమ్స్ కూడా అండి. కన్ఫామ్గా గేమ్ అయితే వస్తుందట. కన్ఫామ్గా మనకి సారీ గిఫ్ట్ అయితే వస్తుందటండి గేమ్ ఆడితే. ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అన్నీ ఉన్నాయండి. మ్యాక్సిమం అయితే కొన్ని ఖాళీ కూడా అయిపోయి, మరి మనకు పెట్టే ఎగ్జిబిషన్ అనేది 5 మంత్స్ అయితే అయిపోయింది కదా, అందువల్ల అయితే అనుకుంటున్నాను నేనైతే. చెప్పాను కదా పిల్లలకి జైంట్ వీళ్ళు, చిన్నపిల్లలు ఎక్కడానికి ఇవన్నీ చాలా ఉన్నాయండి. చూసారు కదా. నెక్స్ట్ అయితే మనం కాశ్మీర్ సెట్టింగ్ అయితే ఎంట్రన్స్ అయితే ఇలాగ ఉంటుందండి. ఇప్పుడు మనం కాశ్మీర్లో కూడా వెళ్దాము. మనం రియల్గా అయితే కాశ్మీర్ అయితే అలాగే వెళ్ళలేము కదండి, చాలా కష్టము. నెక్స్ట్ మొన్నే కాశ్మీర్లో ఒక అటాక్ కూడా అయింది కదా, అప్పటి నుంచి అయితే జనాలు కూడా చాలా వెళ్ళడానికి భయపడుతున్నారు కదా. అలా అనుకుని వాళ్ళందరూ ఈ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళిపోండి. ఒక సాంగ్ కూడా ఉంటుందండి కాశ్మీర్లో, కాశ్మీరు లోయలో కన్యాకుమారి అనే సాంగ్ కూడా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది కదా. ఈ కాశ్మీర్ ఎంట్రన్స్ అవ్వగానే నాకు సాంగ్ అయితే గుర్తొచ్చింది. ఇక్కడ చూసారు కదా ఫ్రూట్స్ అన్నీ మనకి సెట్టింగ్ అయితే చాలా బాగుందండి. ఇందులో కూడా ఫుల్ ఏసీ అయితే ఉంది. ఇంతకీ జలకన్య ఎగ్జిబిషన్ అయితే మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది కాశ్మీర్ సెట్టింగ్ కూడా ఎలా ఉందని చెప్పండి. చాలా బాగుందండి. మంచు అవన్నీ చూసారు కదా, ఇల్లులు అనేది సూపర్గా అయితే ఉంది.
ఈ 3 ఎగ్జిబిషన్లు చూడడానికి మనకి 100 రూపీస్ అండి. చాలా బెటర్, వర్త్ అనుకోవచ్చు 100 రూపీస్ అయితే. చూసారు కదా, సేమ్ కాశ్మీర్లో ఎలా ఉంటుందో అలా ఉందండి. ఇక్కడ హౌసెస్ సెట్టింగ్ ఇవన్నీ బాగున్నాయి. మేము కొన్ని కొన్ని ఫొటోస్ కూడా ఇక్కడ అయితే దిగామండి. వాటర్ సెట్టింగ్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఫొటోస్ మట్టుకు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఇన్స్టా వచ్చిన తర్వాత ఫొటోస్ అనేది చాలా ఎక్కువగా అయిపోయింది కదండి ఫేమస్. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఫోటో తీయడం, ఇన్స్టాలో స్టోరీలో పెట్టడం అనేది. చూసారు కదా, వాటర్ అలా కిందకి ఉంటే వస్తే ఇలాగా మనకి స్నోలా అయితే వస్తుంది. ఇక్కడైతే ఫ్రంట్ కెమెరా అయితే తీసాను. నా డ్రెస్ అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి చూసారు కదా, రియల్గా యాపిల్స్ అయితే అనుకుంటారేమో, కాదు, ఇదంతా సెట్టింగ్ అనండి. యాపిల్స్ అంటే ప్లాస్టిక్ యాపిల్స్ అయితే ఇలా పెట్టారు. ఇవన్నీ ఏంటంటే కట్అవుట్స్ అండి. కట్అవుట్స్ అనేది ఇలా కాశ్మీర్ సెట్టింగ్స్ అయితే మొత్తం అనేది పెట్టారు. ఈ హౌస్ అయితే చాలా బాగుందండి. ఫొటోస్ అయితే భలే ఉన్నాయండి. చాలా బాగా వచ్చాయి ఇక్కడ తీసుకున్న ఫొటోస్ అయితే. ఇక్కడ చూసారు కదా, మా హస్బెండ్ అయితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ అయితే చెప్తున్నారు. ఇది చాలా బాగా నచ్చింది నాకైతే, సూపర్గా ఉంది. నెక్స్ట్ వైజాగ్లో మిల్లెట్స్ టిఫిన్ అంటే మీకు ఫస్ట్ నేమ్ గుర్తొచ్చింది అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మన వెంకయ్య నాయుడు గారు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి వైజాగ్ వస్తే టిఫిన్ అనేది. ఇది కూడా ఇందులో అయితే వీడియో అయితే ఉంది, అందుకే మిమ్మల్ని చెప్పాను వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమని చెప్పేసి. చూసారు కదా, ఇక్కడ చిన్న పాప కూడా భలే దిగుతుందండి ఫొటోస్ అయితే. చాలా బాగుంది కదా. మరి ఈ ఎగ్జిబిషన్ చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి, మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ నుంచి అయితే డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తానండి. డైలీ మనకి షార్ట్ వీడియోస్ అయితే వస్తున్నాయండి. క్వార్టర్లో 8 నుంచి 8:30 లోపు అయితే పెడుతున్నాను. షార్ట్ వీడియోస్ అనేది చూడండి. చూస్తారు కదా, బ్రిడ్జి అవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి అయితే బయటకి అయితే వచ్చేసామండి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఒక చిన్న ఇలా వాటర్ అయితే ఫాల్ అనేది ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా చూస్తారు కదా, ఫొటోస్ అవన్నీ అయితే బాగా దిగుతున్నారు. ఇక్కడ కూడా నేనైతే ఫ్రంట్ కెమెరా అయితే తీస్తున్నాను. నెక్స్ట్ ఫస్ట్ మనమైతే ఒక జలకన్యను చూసాం కదండి. నెక్స్ట్ మళ్ళీ వెళ్ళాము, జలకన్య మారిందేమో అని చెప్పేసి. నిజంగా చూసారు కదా, మీరు ఫస్ట్ చూసిన జలకన్య అయితే అమ్మాయి వేరండి, ఈ అమ్మాయి అయితే వేరు. ఈ అమ్మాయి కొంచెం అనేది లావుగా ఉంది, ఫస్ట్ అమ్మాయి అయితే కొంచెం సన్నగా ఉంది. ఈ అమ్మాయి కూడా బాగా యాక్ట్ చేస్తుందండి, చాలా బాగుంది.
వాళ్ళ డ్రెస్సెస్ అసలు ఎలా స్టిచ్ చేశారో కూడా నాకు అర్థమవట్లేదండి. చాలా బాగా చూసారు కదా ఎంత బాగా స్విమ్ చేస్తుందో. చూసారు కదా, హాయ్ చెప్తుంది మనకి. ఈ అమ్మాయి కూడా కిస్ అయితే ఇచ్చింది, హార్ట్ సింబల్ ఇచ్చింది. నెక్స్ట్ చెప్పాను కదా పిల్లలు అయితే ఎక్కడానికి ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి. చూసారు కదా పెద్దవాళ్ళు కూడా వస్తున్నారండి. నెక్స్ట్ అయితే ఫుల్గా ఎగ్జిబిషన్ ఎంత తిరిగేసామండి, ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంక ఇంటికి వెళ్ళి కూడా ఏమీ చేయలేని చెప్పేసి మీలో మిల్లెట్స్ టిఫిన్ వాసన పూల కంటే వెంకయ్య నాయుడు గారు చాలా ఫేమస్ అండి, బాగా ఇష్టంగా తిన్నారు. ఇక్కడికైతే మేము వచ్చామండి టిఫిన్ ట్రై చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటే ఏదో ఇప్పటికైతే కుదిరిందండి. నేనైతే రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ అయితే తీసుకున్నామండి. కోకోనట్ చట్నీ, అల్లం చట్నీ, టమాటా చట్నీ అయితే ఇచ్చారండి. చాలా వేడి వేడిగా ఉన్నాయి. టేస్ట్ చెప్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. చూసారు కదా చాలా కాలిపోతుంది, అలా పొగులు వస్తుంటే అలా తీసి అయితే ఇస్తున్నారండి టిఫిన్ అయితే. చాలా హెల్దీ అండి ఇదైతే. కాస్ట్ కూడా మనకు చాలా రీజనబులే. చాలా వేడిగా ఉంది చూసాను, నేనైతే అసలు పట్టుకోలేకపోయాను. మా హస్బెండ్ అంటున్నారు నేను టేస్ట్ చేసి చెప్తాను ఉండు అంటున్నారండి. టేస్ట్ అయితే చాలా బాగుందట. ఒక్క బయట అయితే తనైతే ఆగట్లేదు. నువ్వు కూడా టేస్ట్ చేసి చెప్పు మన సబ్స్క్రైబర్స్కి ఎలా ఉంది అంటున్నారండి. నేనైతే పల్లీ చట్నీ అయితే టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. పల్లీ చట్నీ అనేది టేస్ట్ సూపర్గా ఉంది. అల్లం చట్నీ అయితే స్పైసీగా ఉంది. టమాటా చట్నీ కూడా బాగుందండి. స్పైసీ లవర్స్కి అయితే అల్లం చట్నీ అనేది బాగా నచ్చుతుంది. ఫస్ట్ అయితే జొన్న ఇడ్లీ, రాగి ఇడ్లీ నేను మా హస్బెండ్ కలిపి తినేసామండి. నెక్స్ట్ మిలెట్స్ ఆనియన్ దోశ అయితే తీసుకున్నామండి. చట్నీస్ అయితే మనకు సేమే ఇచ్చారు. ఇప్పుడు ఈ దోశ కూడా నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటనేది మీకు. చూసారు కదా చట్నీస్ అయితే పిల్లలు అయితే తినలేరండి, కొంచెం స్పైసీగా అయితే ఉన్నాయి. నేనైతే చాలా లైట్గా తింటున్నానండి. నాకు నోట్లో నుంచి మాటలైతే రావట్లేదండి, అంత టేస్టీగా ఉంది. మరి మీరు వాసన పోలికలో ఇప్పటి వరకు టిఫిన్స్ అనేది అందరూ టేస్ట్ చేస్తారు. మీకు టిఫిన్స్ ఎలా నచ్చాయి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మర్చిపోద్దు. మన వీడియోస్ ఎక్కడి నుంచి వస్తున్నా కూడా ఊరి పేరు అనేది కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయో మనకైతే తెలుస్తుంది. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ వచ్చేస్తాను. ఇక్కడైతే మా హస్బెండ్ అడుగుతున్నారు స్వీట్స్ కూడా ఉన్నాయి తీసుకొచ్చినని. ఇంకా స్వీట్ అయితే వద్దని చెప్పేసాను, ఇదే హెవీ అయిపోయింది. మేము ఈ బ్రేక్ నైట్ టిఫిన్ కూడా తినేసరికి 10 అయితే అయిపోయిందని. ఇంకా హెవీగా అయితే తినకూడదు కదా. ఆల్రెడీ ఒక జొన్న ఇడ్లీ హాఫ్, ఒక రాగి ఇడ్లీ హాఫ్, ఒక దోశ అయితే తినేసామండి. చాలా హెవీ అయిపోయింది. మనకి లుక్ అయితే ఇలా ఉంటుందండి వాసన పూలకి అనేది. తప్పకుండా మీ అందరూ వెళ్ళండి, హెల్తీగా ఉండండి. Okay friends, bye bye.